मामा मैक्सिमम तो वगैरह निश्चित बात है आप जिंदगी में वारेगे सर आजकल डिलीट जाटवाल का रूटीन हॉल डिलीट जाटवाल को लेवल तो नाइन नाइन वन फोर लेवल का वो इतना टीम का निर्माण है अब जाटवाल का ये सारी चीजें करो भारत में ये क्या नाम है क्या बोलते हैं लड़के तमिलनाडु को लेकर आप

మీరు హామీ చేస్తారని మేము ఎగ్రిమెంట్ తో పెట్టమంటున్నామండి దాంట్లో తప్పేముంది అంటున్నాం మేము రెండు వేల పద్నాలుగులో మీరు సమీకరణ చేసినప్పుడు ఏమైతే ప్రొఫార్మా పెట్టుకున్నారో ఆ ప్రొఫార్మా ప్రకారం యాభై వేల మంది రైతులు ఇచ్చారు ముప్పై ముప్పై ఐదు మూడు వేలు ఎక్కడ ఇచ్చారు కదా వాళ్ళందరూ న్యాయ పోరాణాలు వెళ్ళారు కదా వాళ్ళు అభివృద్ధి చేయగలిగారా ఆ రోజు ప్రభుత్వాన్ని నడవచ్చి అభివృద్ధి చేయించుకోగలిగారా ఫండింగ్ ప్రోగ్రెస్ చేయించుకోగలిగారా వాళ్ళు చేయించుకోగలిగినటువంటి చట్టం మూడు అడిగి ఆకరే క్లీన్ కమ్యూనిటీ రాజధాని నిలస్తే 370 అప్పుడు దుకాణానికి నుంచి కొంచెం లాభం. ఆ లైన్ నుంచి 30 వరకు ఉంటాను నా మాటల్లో. ఆ రాజధాని విడాపర్లు మాట్లాడ కేర్ చేస్తాడు తెలుంటం ఈ గ్రామం జాతి. విక్ర కార్యక్రమము నుంచి అన్ని కార్యక్రమము నుంచి నేను చేసేస్తాను నేనే చెప్తాను ఆ ముఖ అట్రిమెంట్ తో పెట్టడానికి అడుగుతాను. మూడు సోదర లోపల అమూర్తి చేసి ఇవ్వాలేకపోతే ఈ మన రాష్ట్రం అది అంతర లో వినండి. సిసిలో వితానన నాకి. ఏ సరే?

ఒక ప్రణాళికా నమొచ్చనకి మల్లికి దర్మిగ లాంచ్ చేయబడింది కాబట్టి సర్వ రేఖల యోగా నాదా ప్రణాళికల నుండి ఒక్కటి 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 చక్రము స్టెంతుంతే 2019 2024 అంటే 8 మంది ఎవరు నాదా నిలబెట్టి అవే లేకపోవడానికి ఇంకొకటి సురేంద్ర్ గారు ఏపక్కన నవర నిలబెట్టిన రాజధాని ప్రకారం కటిఆర్ ఏంటా మనం ప్రకటించింది ఒక్కసారేలేదు కదా ఒకనైన ప్రణాళికా నమొచ్చనకి ప్రతి 27వ తేదీన ప్రణాళికా నమొచ్చనకి ఎందుకు లేదు నికొస సంధిగాలు రేయ్తురు కొలుగుగా రేయ్ అగ్రిమెంట్ లో పెట్టండి మీరు మూడు సంవత్సరాలు అభివృద్ధి చేసి ఇస్తా ఉన్నారు నాలుగు చేయలేకపోతే పరిహారం పెట్టండి భారమ పరిహారం పెట్టండి ڏاڍا سٺا چوبلندا ڀنگي سان پٽمون ٿو ناں ڏاڍو اڄ سان چئي ٿو ڪيڏي ڪيڏي